అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంక ఈరోజు వచ్చేసి కొన్ని బ్లౌజులు అయితే ఉన్నాయి, సింపుల్ వర్క్ చూపిస్తాను. సో అందరికీ ఇప్పుడైతే సీజన్ ఏం లేదనుకుంటా, కొంచెం వర్క్ అయితే అందరికీ డల్గా ఉందండి. ఇంకొకటి ఏమంటే చాలామంది షాప్ దగ్గర లేవు ఈ మధ్య అనేసి అనుకుంటున్నారు. కొద్దిగా పని మీద తిరుగుతున్నానండి, ఎందుకంటే అదైతే నేను మీకైతే షార్ట్స్లో పెట్టి ఒక వీడియో చేస్తాను. మనకు వచ్చేసి ఇప్పుడు ఈ షాప్లో కొద్దిగా ఇరుకు అయిపోయింది కదా, నేనైతే ఇంకో షాప్ చూడాలనుకుంటున్నాను. అదైతే మీతో అయితే షేర్ చేసుకుంటా. ఇప్పుడైతే సింపుల్ వర్క్స్ అయితే ఉన్నాయి, చూపిస్తాను. ఇవైతే 3 బ్లౌజెస్ సేమ్ వర్క్ అండి. నేను ఇవన్నీ ఫినిష్ అయిన తర్వాత చూపిస్తాను. ఫస్ట్ అయితే నా రెడ్ బ్లౌజ్ అయితే చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి మిర్రర్ వర్క్ అండి. అంటే సింపుల్గా మిర్రర్ వర్క్ కావాలన్నారు అనమాట. ఓన్లీ ఊరికే ఆడాడ డాట్స్ నెక్కు రౌండ్గా పెట్టేసిన ఇట్లా, ఇంకా అక్కడక్కడ బుటీస్ అయితే ఇచ్చినాను అనమాట. దీనికి రెడ్ పైపింగ్ ఇస్తే గిన చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి ఒక 3-4 డాట్స్ అయితే ఇచ్చినాను అనమాట ఇట్లా లైన్గా. ఇంకా హ్యాండ్కి వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ అండి. షార్ట్ హ్యాండ్స్కి మనకి వర్క్ అయితే ఇట్లా వస్తుంది. చూస్తున్నారు కదా, మిర్రర్ వర్క్ ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. ఇది శారీ వచ్చేసి మనకి రెడ్ కలర్ వస్తుంది, ఇట్లా వస్తుంది రెడ్ కలర్. అందుకనేసి నేను రెడ్ అయితే తీసుకున్నాను అనమాట. దీంట్లో ఇంకా వేరే షేడ్ ఏం లేదు, బ్లూ కలర్ కదా, అందుకనేసి నేనైతే రెడ్డే హైలైట్ చేసిన. ఇంకా సెకండ్ బ్లౌజ్ వచ్చి ఈ ఇట్లా కన్నా ప్లెయిన్ మీద అయితేనే బాగుంటుంది కదా మనకు వర్క్. చాలా బ్లౌజెస్ అయితే చూసినాము. ఇదైతే డిజైన్ చాలా వేయించుకున్నారు, బాగుంది కదా ఈ బ్లౌజు. ఈ బ్లౌజ్ అయితే చాలా బాగుంది. ఏమంటే ఈ డిజైన్ మీద మనకి డిజైన్ అనేది సరిగ్గా కనిపించకపోవచ్చు. గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వస్తుంది. ఇంకా మనకి హ్యాండ్ వచ్చేసరికి ఎల్బో హ్యాండ్ వస్తుంది. ఇది వచ్చేసి కింద లైన్ వచ్చేసి పైన చూస్తున్నారు కదా చిన్న చిన్న బుట్టి అయితే ఇచ్చిన. ఇది వచ్చేసి మనకి శారీ కలర్ వచ్చిందండి, గ్రీన్. నేనైతే 2 షేడ్స్ అయితే తీసుకున్నాను. ఇట్లా వస్తుంది శారీ కలర్, చూస్తున్నారా? సింపుల్ వర్క్ అండి, చాలా బాగుంది కదా. సో సింపుల్ వర్క్ అయితే స్టార్ట్ అయినాయి, ఉన్నాయి కొన్ని హెవీ వర్క్స్, కానీ కొంచెం మిషన్ అయితే నిన్న సర్వీస్ చేయించిన, నేను ఆ వీడియో మీకు అయితే పెట్టలేకపోయినా. ఇప్పుడు చూస్తున్నారు కదా సేమ్ డిజైన్ అండి. ఇది వచ్చేసి కలర్ వేరు శారీ, అదే డిజైనే గ్రీన్ కాంబినేషన్, గోల్డ్ జరీ అయితే తీసుకున్నాం మధ్యలో గ్రీన్ కాంబినేషను. సేమ్ ఇది కూడా అంతే, ఇట్లా ఫ్రంట్ పార్ట్ వస్తుంది. ఇది వచ్చేసి కొద్దిగా కాఫీ కలరు, ఇది వచ్చేసి సిమెంట్ కలర్ మీద అయితే ఇట్లా వచ్చింది, బ్లూ వస్తుంది లైట్. ఇంకా హ్యాండ్ వచ్చి ఇట్లా ఎల్బో హ్యాండ్, సేమ్ అన్నీ ఒకటే. దీని శారీ కూడా సేమ్ గ్రీనే వస్తుంది, బ్లౌజ్ ఒక్కటి వేరు వస్తుంది కొంచెం. సో ఇది సెకండ్ బ్లౌజు. సో ఇంకో బ్లౌజ్ ఉంది, సేమ్ డిజైన్ చూసేద్దాము.
ఇంక ఇది కూడా డిజైన్ మనకి సేమ్ డిజైన్ వస్తుందండి. అది మీరు పొద్దున్న చూస్తున్నారు కదా అన్నీ, సో అదే డిజైనే వస్తుంది అనమాట. నేను ఫినిష్ అయిన తర్వాత చూపిద్దాం మీకు అనేసి నేనైతే వర్క్ అయితే ఇట్లా చూపిస్తాను. ఇంక ఇదైతే పింక్ శారీ, పింకు. మనకి ఇవి రెండు శారీలు వచ్చినాయి కదా, మీకు ఫోటో కూడా నేను యాడ్ చేస్తా. అది బార్డర్ వేరు, ఇది బార్డర్ వేరు. డిజైన్ అయితే ఇట్లా వస్తుంది.